India versus England 3 వన్డేల సిరీస్లో భాగంగా నాగ్పూర్ వేదికగా గురువారం జరిగిన తొలి వన్డేలో టీమిండియా 4 వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ను ఓడించింది. కాగా ఈ ఓటమిపై ఇంగ్లాండ్ కెప్టెన్ జాస్ బట్లర్ స్పందించాడు. ఇంతకు జాస్ బట్లర్ ఏమన్నాడంటే, తమ బ్యాటింగ్ వైఫల్యంతో పాటు శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ అసాధారణ పార్ట్నర్షిప్ తమ విజయావకాశాలను దెబ్బతీసిందని ఇంగ్లాండ్ కెప్టెన్ జాస్ బట్లర్ అన్నాడు. బ్యాటింగ్లో మరో 40 నుంచి 50 పరుగులు చేసి ఉంటే ఫలితం మరోలా ఉండేదని అభిప్రాయపడ్డాడు. అలాగే ఈ ఓటమి తీవ్ర నిరాశకు గురి చేసిందన్నాడు. పవర్ ప్లేలో మాకు అద్భుతమైన ఆరంభం దక్కిన తర్వాత కూడా దాన్ని మేం ఉపయోగించుకోలేకపోయాం. ఓపెనర్లు శుభారంభం అందించినా వరుసగా 4 వికెట్లు కోల్పోవడం అసహనానికి గురి చేసింది. మరో 40 నుంచి 50 పరుగులు చేసి ఉంటే ఫలితం మరోలా ఉండేది. టీమిండియా బ్యాటర్లను ఫాస్ట్ బౌలింగ్తో దెబ్బతీయాలనుకోలేదు. అసలు మేం ఇలా ఆడాలనుకోలేదు. ప్రత్యర్థిని ఒత్తిడిలో ఉంచి మూమెంట్ అందుకోవాలనుకున్నాం. అందుకు తగ్గట్లుగా మా బౌలర్లు అద్భుతమైన ఆరంభం అందించారు. 19 పరుగులకే 2 వికెట్లు తీసి టీమిండియాను ఒత్తిడిలోకి నెట్టారు. కానీ శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ అసాధారణమైన మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఈ భాగస్వామ్యం మా విజయ అవకాశాలను దెబ్బతీసింది. మేం మరింత మెరుగ్గా ఆడాలనుకుంటున్నాం. ఇప్పటికే మేం మా సత్తా ఏంటో చాలా సందర్భాల్లో చూపించాం. మాకు మూమెంట్ లభిస్తే దాన్ని వీలైనంత వరకు పొడిగించాలనుకుంటున్నాం అని జాస్ బట్లర్ చెప్పుకొచ్చాడు.